సరే కామ్రేడ్స్, ఈరోజు సిఐటియు ఆధ్వర్యంలో మన ప్రతి సంవత్సరం చలివేంద్రము నిర్వహిస్తూ ఉన్నాం. పోయినసారి కూడా చలివేంద్రం నిర్వహించినాం. ఈరోజు కూడా చలివేంద్రం ప్రారంభానికి మన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడు పద్మశ్రీ అక్క గారు వచ్చున్నారు. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు కూడా ఉన్నది. ఈరోజు సిఐటియు కార్మిక సంఘంలో అదేవిధంగా శ్రామిక మహిళల కోసం
మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం, సిఐటియు కోసం, ఆవిడ శ్రామిక మహిళల ఒక్క నాయకురాలే కాదు, మొత్తం సిఐటియు నాయకురాలు. నేను సిఐటియు కోసం, కార్మికుల కోసం ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే దోపిడీకి గురవుతున్నారో సౌలభ్యాలు ఉన్నాయి. కానీ ఈ రోజున ఇప్పుడు గోపన్న మాట్లాడుతూ చెప్పాడు, అలాగే భాస్కర్ మాట్లాడుతూ చెప్పాడు. మనం ఇక్కడ కూర్చున్న వాళ్ళందరము పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఏమి ఇచ్చుకోకర్లేదు. 3-4 విషయాలు మనందరికీ అర్థమయ్యేటట్టు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మూడు సందర్భాల్లో ఇక్కడ కూర్చున్నామని భాస్కర్ చెప్పింది. ఒకటేంటి, శ్రామిక మహిళలందరూ, శ్రామిక మహిళలు అంటే పని చేసుకునేవాళ్ళు. మరి ఇళ్లలో ఉండే మహిళలు పని చేయట్లేదా? మస్తు పని చేస్తున్నారు, చేస్తున్నారా లేదా? కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల కోసము, అత్తమామల కోసము, భర్త పిల్లల కోసము, లేకపోతే ఇంకా అన్నదమ్ముల కోసం, అక్కచెల్లెల కోసం వాళ్ళు పనిచేస్తున్నారు ఇంట్లో. మనమేంటి, మనం ఇంట్లో కూడా అన్ని పనులు చేసుకుని బయటకు వచ్చి మన కుటుంబ పోషణ కోసం, మన పోషణ కోసం డబ్బులు వచ్చే ఆదాయం వచ్చే పని మనందరం చేస్తున్నాం ఇక్కడ కూర్చున్న వాళ్ళు. కాబట్టి చాలా మంది అంటారు ఇళ్ళ వాళ్ళ సమస్యల్ని పరిష్కరించడంలో వాళ్ళకు ఒక సంఘము, ఫెడరేషన్ ఏర్పాటు చేయడంలో కూడా ఆవిడ చాలా పెద్ద పాత్ర, చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. ఈ రోజున ఆ రంగాల కార్మికులు ఏవైనా కొన్ని సమస్యలు పరిష్కారమై కొన్ని హక్కులైనా సాధించుకున్నారు అంటే అట్లాంటి మహనీయుల త్యాగాల వల్ల, అలాంటి మహనీయుల కృషి వల్లనే జరిగింది. కాబట్టి ప్రతి ఏప్రిల్ 10వ తారీఖు నాడు సిఐటియు అఖిల భారత స్థాయిలో కోరికల దినోత్సవంగా అలాగే ఆవిడ జయంతి కూడా జరుపుకోవడం చూస్తాము. ఈ సంవత్సరం దీన్ని సామాజిక అంశాలతో ముడిపెట్టి సామాజిక న్యాయం కోసం కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ డ్రైవ్ మొత్తం రాష్ట్రమంతటా సిఐటియు రాష్ట్ర కమిటీ తీసుకోవడం జరిగింది.
సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలో సిఐటియు దుబ్బాక మండల కమిటీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ పద్మశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సిఐటియు అంటే కార్మికుల హక్కుల కొరకే కాదు, కార్మికుల వేతనాల కొరకే కాకుండా సేవా కార్యక్రమంలో కూడా ముందుంటామని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా సిఐటియు ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాల్లో భాగంగా చలివేంద్రం నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఈ దుబ్బాక ప్రాంతానికి నిరంతరంగా వందలాది మంది ప్రయాణికులు వస్తూ వెళ్తూ ఉంటారు. వాళ్ళ దాహార్తి సేవలో భాగంగా ఈ చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ చలివేంద్రాన్ని ఆ పద్ధతిలో దుబ్బాక మండలానికి వచ్చిపోయేటువంటి ప్రజానీకము సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సిఐటియుగా ప్రజానీకాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఆ సిఐటియులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి నాయకురాలు విమలా రమాదేవి గారి జయంతి సందర్భంగా ప్రారంభించడం జరిగింది. విమలా రణదేవి గారు గత కొన్ని సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా మహిళా కార్మికుల హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప నాయకురాలు. ఈ సందర్భంగానే ఈ యొక్క చలివేంద్రాన్ని ప్రారంభించడం కూడా గొప్ప అంశంగా భావిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ చలివేంద్రాన్ని ప్రజలు పెద్ద సంఖ్యలో వినియోగించుకొని తమ దాహాన్ని తీర్చుకోవాల్సిందిగా సిఐటియుగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.